Hi friends, the Krishna Telugu blogs. Mostly ముఖ్యంగా వీడియోలకి ఎందుకు వచ్చానంటే ఫ్రెండ్స్, ర్యాపిడో గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని వచ్చాను ఫ్రెండ్స్. ముఖ్యంగా ర్యాపిడో గురించి నష్టాలు, లాభాలు, నష్టాల గురించి చెప్పాలనుకుని ముందుకు వచ్చాను వీడియోలో. Channel name the Krishna Telugu blogs from Visakhapatnam friends. విశాఖపట్నంలో నేను ర్యాపిడో రైడర్ గా మూడు సంవత్సరాలుగా ర్యాపిడో వేస్తున్నాను. మూడు సంవత్సరాలు నేను వేసినప్పటికీ కూడా ర్యాపిడోలో నాకు తెలిసి ముందు నష్టాల గురించి చెప్పుకుందాం ఫ్రెండ్స్. ర్యాపిడోలో నా టూ వీలర్ స్కూటీ కావచ్చు, బైక్ కావచ్చు, గేర్ బైక్ కావచ్చు, రెండిట్లో మనం ర్యాపిడో వేసినప్పటికీ కూడా నాకు తెలిసి కష్టమంతా రైడర్లకే. విషయం నాకు తెలియదు కానీ ఫ్రెండ్స్, వెహికల్ గురించి, టూ వీలర్ వెహికల్ గురించి కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకోవాలని ముందుకు వచ్చాను. అంటే ఏంటంటే ర్యాపిడోలో కొత్తగా జాయిన్ అయిన వారికి, అంటే ఏ జాబు లేక చాలా మంది వాళ్ళకి చెప్పవలసింది ఏంటంటే ర్యాపిడోలో రావద్దనే చెప్తా. దాని బదులు ఏదైనా ఆఫీస్ లో ఆఫీస్ బాయ్ గా కావచ్చు, మీరు ఎంత చదువుకున్నా మీకు తగ్గట్టు ఉద్యోగం దొరకకపోయినా ఆఫీస్ బాయ్ కావచ్చు, మీకు నచ్చిన పని ఏదైనా ఒక ఆఫీస్ లో కానీ ఏ ఫీల్డ్ అయినా ఎంచుకోండి. కానీ ర్యాపిడో అయితే వద్దు ఫ్రెండ్స్. బాయ్స్ కి చెప్తున్నాను, కష్టం ఉంటది, ఫలితం తక్కువ, కష్టం ఎక్కువ. అదే ఫ్రెండ్స్, ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి మండే స్టార్ట్ చేస్తాం. మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ లెవెన్ వరకు రైడ్ స్టార్ట్ చేసినప్పుడు ఎన్ని అవర్స్ అవుతుందో మీరే కౌంట్ చేయండి. At the same time wallet లో టూ హండ్రెడ్ రీఛార్జ్ చేయించాలి. Balance two hundred balance recharge చేసి మళ్ళీ అందులో కూడా ర్యాపిడో వాడు జీరో కమిషన్ కూడా పెట్టాడు. టూ హండ్రెడ్ వ్యాలెట్ బ్యాలెన్స్ ఎందుకంటే రైడ్ లోన కమిషన్ కట్ చేసుకుంటాడు. ముఖ్యంగా ఏంటంటే ర్యాపిడోలో కమిషన్ ఎక్కువ తీసుకుంటాడు, చాలా ఎక్కువ ఒక రైడ్ కి. ఫర్ ఎగ్జాంపుల్ విశాఖపట్నం కాంప్లెక్స్ నుంచి ఆ రైల్వే స్టేషన్ కి మనం తీసుకెళ్ళినప్పుడు ప్రైస్ ఇంతలో వచ్చినప్పుడు అందులో కమిషన్ తనే ఎక్కువ కమిషన్ తీసుకుంటాడు అనమాట. ఒక ninety percent eighty percent commission. మీరు వ్యాలెట్ లో చెక్ చేసుకుంటే అందులోన మీకు తెలిసిపోద్ది ఎంత కమిషన్ కట్ చేస్తున్నాడో ఏటో అని తెలిసిపోద్ది అనమాట. సో కమిషన్ కట్ చేసుకుంటాడు. మళ్ళీ జీరో బ్యాలెన్స్ అంటాడు. ఆ జీరో బ్యాలెన్స్ లోన రైడ్స్ ఎక్కువ వస్తాయని గ్యారంటీ లేదు. ఆ జీరో బ్యాలెన్స్ లోన వ్యాలెట్ బ్యాలెన్స్ రీఛార్జ్ అయిపోద్ది. సో జీరో బ్యాలెన్స్ లో మనం ఎంత కష్టపడినా రీఛార్జ్ బ్యాలెన్స్ అయిపోద్ది. సో అది బ్లాక్ అయిపోద్ది, ఆగిపోద్ది అనమాట అక్కడికి యాప్. ఆ యాప్ ఆగిపోవడం వల్ల ఏటవుతుంది, మళ్ళీ టూ హండ్రెడ్ రీఛార్జ్ చేయించాలి. ఎక్కడ నీకు వచ్చిన ఇన్కమ్ లోనే, నీకు వచ్చిన ఎర్నింగ్స్ లోనే, పర్ డే నీకు వచ్చిన ఎర్నింగ్స్ లోనే మళ్ళీ రీఛార్జ్ చేయించాలి. At the same time petrol కూడా వేయించాలి. ఇంటికి ఏం తీసుకెళ్తావు, మరి నువ్వు ఏం సంపాదిస్తావు, ఏం వస్తుంది? కొంతమంది మేము ఎంత సంపాదిస్తాం అంత సంపాదిస్తాం అనుకుని ర్యాపిడో వీడియోలు చేస్తున్నారు. నాకు తెలిసి వేస్ట్ ఫ్రెండ్స్, వాళ్ళ మాటలు నమ్మద్దు. ఎందుకంటే ర్యాపిడోలో అంత అమౌంట్ ఏమి వచ్చేది. ఇన్సెంటివ్ ఇన్సెంటివ్ చేసుకుంటే ఆ ఇన్సెంటివ్ కి రైడ్ తగ్గట్టు రైడ్లు ఇవ్వడు. మాస్టర్ ప్లాన్ అన్నమాట ర్యాపిడో వాళ్ళు, దానికి తగ్గట్టు రైడ్లు రావు. చేసుకోవద్దని నేను చెప్పను కానీ ర్యాపిడోలో జాయిన్ అయ్యి కొత్త వాళ్ళు చేసుకోవద్దని చెప్పను కానీ ఇందులో కష్టం ఎక్కువ ఫలితం తక్కువ అని బలగుద్దినట్టుగా చెప్పేస్తున్నాను. ఎందుకంటే ఇందులో ఇన్కమ్ ఎక్కువ కనిపించదు ఫ్రెండ్స్. కస్టమర్ ఎక్కించుకుని తీసుకుని దింపినప్పుడు ఇంకా ఆ కస్టమర్ ఒక లొకేషన్ పెడతాడు. ఆ లొకేషన్కి వెళ్ళినప్పుడు ఆ కస్టమర్ ఏంటి రైడ్ ని క్యాన్సిల్ చేస్తాడు. ఎక్కడ లొకేషన్కి వెళ్ళినప్పుడు ఆ రైడ్ ని క్యాన్సిల్ చేస్తాడు. మనం ఎంత బాధపడతాం.
మన పెట్రోల్ లాస్ అవుతుంది. దగ్గరికి వెళ్ళినప్పుడు క్యాన్సిల్ పెట్టేయడం అలాంటివి కూడా జరుగుతాయి. తెలుసుకోవాల్సిన విషయాలు చాలా ఉంది. ర్యాపిడోలో కొత్తగా జాయిన్ వాళ్ళు మోస్ట్ ముఖ్యంగా చెప్తాను అనమాట. మార్నింగ్ ఇన్సెంటివ్ ఒక ఐదు రైడ్లు వేస్తే యాభై రూపాయలు, తర్వాత పన్నెండు రైడ్లు వేస్తే అరవై రూపాయలు వస్తుందంటారు. కానీ రైడ్స్ దానికి తగ్గట్టు రైడ్స్ రావు. మీకు టైం ఇస్తున్నాను, కావాలంటే మీరు కొత్త వాళ్ళు ఎవరైనా జాయిన్ అవ్వాల్సి జాయిన్ అయిన వాళ్ళకి మార్నింగ్స్ ఎర్లీ మార్నింగ్ సిక్స్ నుంచి నైట్ పదకొండు వరకు మీరు చేసిన పదకొండు వరకు మీరు చేసిన నైట్ ఎంత ఇన్కమ్ వస్తుందో మీరు ఆలోచించండి. అందులో పెట్రోల్కి ఎంత పోతుంది, నువ్వు ఎంత ఇంటికి తీసుకెళ్తున్నావు, అక్కడ నుంచి ఆగిపోలా. మళ్ళీ వెహికల్ ని పరిస్థితి ఏంటి, వెహికల్ చూసుకోవాలి, టైర్లు చూసుకోవాలి, సర్వీసింగ్ చేయించాలి. అర్థమవుతుందా ఫ్రెండ్స్? సర్వీసింగ్ చేయించాలా, మళ్ళీ గాలి కొట్టించాలా, బండి పరిస్థితి ఎలాగుందో చూసుకోవాలి. బండి నాకు తెలిసి పాడైపోద్ది టూ వీలర్ స్కూటీ అయితే, గేర్ బైక్ అయినా అంతే. ఇందులో ఒకటి ఏంటంటే మనకి మనమే బాస్, మనకి చెప్పినోడు ఎవరు లేరు కదా. ర్యాపిడోలో వెళ్తే డబ్బులు, లేకపోతే లేదు అన్నట్లుగా చాలా మంది ఒకరి కింద పని చేయకుండా ఎలా అనుకుని కుతూహలంతో ఆశపడుతూ ఉంటారు చాలా మంది. ఇంక మీరే బాస్ అవ్వండి లేదనట్లేదు ఫ్రెండ్స్. కాకపోతే ఏంటంటే ఇన్కమ్ ఇన్కమ్ రాకపోతే మనకి ఎర్నింగ్స్, డైలీ వేజ్ ఎర్నింగ్స్ రాకపోతే ఏం యూస్ ఫ్రెండ్స్? ఒకసారి ఆలోచించండి, మీరే గెస్ చేయండి. మనకి ఇన్కమ్ లేకపోతే యూజ్ఫుల్ ఉండదు కదా. మొదటగా మీకు మాట చెప్తా, దీంట్లో లాభాలు నష్టాలని. లాభాలే ఉండదు ఫ్రెండ్స్, అన్ని నష్టాలే నాకు తెలిసి ర్యాపిడోలో. మీరు నెలంతా కష్టపడినా నాలుగు వేలు మూడు వేలు చేతిలో ఉంటది తప్ప ఎక్కువ అమౌంట్ ఏ ఉండదు. ఛాలెంజ్ చేసి చెప్తున్నాను, అమౌంట్ ఉండదు. వెహికల్ పాడైపోద్ది, ఆ వచ్చిన అమౌంట్ వెహికల్ ని పెట్టాలి. ర్యాపిడో వాళ్ళు మరి మన విశాఖపట్నం ప్రాంతంలో యువకులు ఎలా చేస్తున్నారో నాకైతే తెలియదు, కానీ ర్యాపిడో అంత వరస్ట్ పని నాకు ఏటి లేదని అనిపించింది. తప్పుగా అనుకోవద్దు, కొంతమందికి ర్యాపిడో మీద బతికే వాళ్ళు చాలా మంది ఉంటారు, వాళ్ళు చేసుకోవచ్చు ఎర్నింగ్స్, దానికి నో అని చెప్పను, నా ఎక్స్పీరియన్స్ చెప్తాను అనమాట. ఇందులో నా నష్టాలే తప్ప లాభాలు లేదు ఫ్రెండ్స్. మన బాడీ అంతా నుజ్జు నుజ్జు అయిపోద్ది. ఇంటికి వెళ్ళినప్పుడు ఫ్యామిలీకి ఏం సమాధానం చెప్తాం? భార్య పిల్లలకి కావచ్చు, తల్లిదండ్రులు కావచ్చు, ఏం సమాధానం చెప్తున్నాం? ఉదయం నుంచి వెళ్ళిపోతున్నావు, చాకరీ చేస్తున్నావు, ఏం తెస్తున్నావు అని అడిగితే వాళ్ళకి ఏం ఏం సమాధానం చెప్తాం? ఆలోచించండి, వాళ్ళకి ఏం చెప్పలేం. ఏమైనా వస్తే కదా మన హ్యాపీగా వెళ్ళి వాళ్ళకి చూపించడానికి, వాళ్ళకి చెప్పడానికి ఒక యూజ్ఫుల్ ఉంటది. అలాంటి పరిస్థితులు కూడా నేను చాలా ఎదుర్కొన్నాను ఫ్రెండ్స్. సో కొత్త వాళ్ళకి నేను ఒకటే చెప్తా, ర్యాపిడో చాలా మంది చేస్తారు, ర్యాపిడో వేసేస్తున్నాను డబ్బులు వచ్చేస్తుంది అనుకుంటారు, కానీ అందులో ఏ అమౌంట్ కనిపించదు. డిస్ట్రిక్ట్స్ కావచ్చు, విజయవాడ కావచ్చు, హైదరాబాద్ కావచ్చు, రాజమండ్రి కావచ్చు, వరంగల్ కావచ్చు, వాళ్ళ వాళ్ళ డిస్టిక్ లోన మరి వాళ్ళకి ఎలాగ వస్తుందో తెలియదు, కానీ హైదరాబాద్ లో బెస్ట్ అనుకుంటాను నాకు తెలిసి. ఇక్కడైతే విశాఖపట్నం కావచ్చు, విజయవాడ కావచ్చు, విజయవాడ విషయం నాకు తెలియదు, కానీ వైజాగ్ లో మాత్రం కొంచెం కష్టమే ర్యాపిడోలో. నేనైతే ఆకలితో కూడా రైడ్ వేసేవాడిని, టాయిలెట్ కూడా వెళ్ళలేము అలాంటి పరిస్థితి. రైడ్లు వస్తుంటది, టాయిలెట్ కూడా వెళ్ళలేని పరిస్థితులు కూడా ఉన్నది. అలాంటి పరిస్థితుల్లో నేను రైడ్లు వేసాను.
ఒక్కోసారి బ్రేక్ఫాస్ట్ టిఫిన్ కూడా చేసేవాడిని కాదు. ఒక్కోసారిగా చాలా సార్లు టిఫిన్ చేయలేము, నేనే కాదు చాలా మంది అలాగే ఉంటారు. అంటే ఎందుకంటే రైడ్స్ వస్తుంటది, ఒకనాడు డబ్బులు వస్తే ఇంటికి తీసుకెళ్ళొచ్చు అని చాలా మంది రైడ్స్ చేస్తుంటారు. సో ఆ డబ్బుల కోసం ఆశపడి ఏం చేస్తారు, టాయిలెట్ వన్ సైడ్ కూడా వెళ్ళలేరు ఫ్రెండ్స్, టాయిలెట్కి వెళ్ళలేరు, టిఫిన్ కూడా చేయలేరు. నేను నేను చేయలేదు ఎగ్జాంపుల్. అలాంటి ఎంతో మంది రైడర్లు ఉన్నారు. ఇవన్నీ ఎందుకు చెప్తున్నానంటే ర్యాపిడో యాజమాన్యానికి నేను తప్పు పట్టట్లేదు. ర్యాపిడో కార్స్ ని గిట్టుబాటు ఆ యొక్క ప్రైస్ ని మాకు పెంచండి, at the same time commission కూడా మీరు తక్కువ కట్ చేసుకుంటే చాలా మంది బతుకుతారు. ఎందుకంటే చాలా మంది ర్యాపిడోలో చాలా బాధపడుతున్నారు రైడర్స్, ఆటో వాళ్ళు బాధపడుతున్నారు, టూ వీలర్స్ వాళ్ళు బాధపడుతున్నారు. ఇది దృష్టిలో పెట్టుకోవాలి. ఇది కూడా ఈ విషయంలో కూడా మోస్ట్లీ ముఖ్యంగా నా ఛానల్ గురించి మీకు చెప్తున్నాను ఫ్రెండ్స్, నా కృష్ణ తెలుగు వ్లాగ్స్ గుర్తుపెట్టుకోండి. ఇలాంటి వీడియోలు ఇంకా చాలా వీడియోలు, మోటివేషన్ వీడియోలు, చాలా కంటెంట్ వీడియోలు ముందుకు తీసుకొస్తాను. ర్యాపిడో కావచ్చు, ఓలా కావచ్చు, ఊబర్ కావచ్చు, ఈ మూడు నేను వేసాను ఫ్రెండ్స్. ఈ మూడిట్లోనే ఎటువంటి ఫలితం లేదు, యూజ్ లేదు. చాలా మందిని అడగండి, ఒకవేళ మీరు కొత్తగా జాయిన్ అయినా లేకపోతే ఎవరినైనా ఒకవేళ ఇంటర్వ్యూ చేయండి బయట, మీరు ఏం సంపాదించారు ర్యాపిడోలో అంటే వాళ్ళు ఏం సమాధానం చెప్పరు. అసలు ఏమైనా బయట వర్క్ చేసుకుంటే ఏమైనా వస్తువులు కొనుక్కుంటాం, కానీ ర్యాపిడోలో అలా కాదు, ఏం కొనుక్కోలేం, అసలు ఏం కనిపించదు. నెల వచ్చేసరికి ఏ ఇన్కమ్ కనిపించదు, ఎర్నింగ్స్ కనిపించదు. నేను భయ్యా నేను ట్వెల్వ్ అవర్స్ చేస్తున్నాను ర్యాపిడోలో, పదిహేను వందలు సంపాదిస్తున్నాను, రెండు వేలు సంపాదిస్తున్నాను అంటారు. ఉట్టిదే, అదేమి రాదు. ఏడు వందలు, ఆరు వందలు, ఎనిమిది వందలు మించి ఏమేమంటే కనిపించదు. అది కూడా ఏ రైడ్ ఎక్కడ పడుతుందో మనకు తెలియదు ఫ్రెండ్స్. లాంగ్ వేస్తాడు, దగ్గరలో వేస్తాడు, ఎటువైపు వేస్తాడో తెలియదు, మనకి తెలియని ఏరియాలో వేస్తాడు. నువ్వు అటు నుంచి బీచ్ నుంచి ఎండాడకు తీసుకున్న వంద రూపాయల అదే ఆ ప్రైస్. పెట్రోల్కి నీకు అక్కడికి వంద రూపాయలు, ఎనభై రూపాయలు, నూట తొమ్మిది రూపాయలు వస్తే నువ్వు అటు నుంచి వచ్చినప్పుడు నీకు రైడ్స్ మళ్ళా ఇక సిటీలో పడుతుంది గ్యారంటీ ఏంటి ఫ్రెండ్స్? ఆలోచించండి. అటు నుంచి మళ్ళీ మధురవాడకి వెళ్ళిపోద్ది, మధురవాడ నుంచి రుషికొండకి వెళ్ళిపోద్ది, రుషికొండ నుంచి ఎటు నుంచి ఎటు వెళ్ళిపోద్ది తెలియదు. మళ్ళీ మనం ఇటు వస్తామని గ్యారంటీ లేదు మన ఏరియాకి. ఖాళీగా వచ్చారు చాలా మంది రైడర్స్, ఇంక్లూడ్ నాతో సహా. ఖాళీగా మళ్ళీ ఎక్కడ మన లొకేషన్ కి వచ్చాం. రా అటు నుంచి నీకు రైడ్స్ రాకపోతే నీ లొకేషన్ కి నువ్వు సిటీకి రావాలి. నువ్వు కరెక్ట్ గా జగదంబ అనుకో నీ ఏరియా, నువ్వు సిటీకి రావాలి. నువ్వు సిటీకి వచ్చినప్పుడు రైడ్ రాకపోతే నువ్వు రా వస్తున్నావు, నీ పెట్రోల్ ఎంత కాలిపోతుంది, నీ పెట్రోల్ ఎంత పోతుంది ఆలోచించు. ఎటు చూసినా మనకే దెబ్బ. అర్థమైందా ఫ్రెండ్స్? సో ఎవరినో కించపరచాలనో రైడర్స్ ని ఎవరినో బాధ పెట్టాలనో నేను చెప్పట్లేదు. ఇందులో నా ఎక్స్పీరియన్స్ చెప్తున్నాను. ఇది చూసి మీరు తప్పుగా అనుకుంటే నేను ఏం చేయలేను ఫ్రెండ్స్. మళ్ళీ ఇందులో సీనియర్లు ఉన్నారు, పనిచేసిన వాళ్ళు ఇంకా ఉన్నాం, మేము ఐదు సంవత్సరాల నుంచి చేస్తున్నాం, సిక్స్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం, టెన్ ఇయర్స్ నుంచి చేస్తున్నాం, మాకు తెలియదా మేము కష్టపడుతున్నాం అనుకుంటారు. అందులో ఏం ఉండదు. ఇంకా మన ఆరోగ్యం పాడైపోద్ది, మన స్కిన్ డ్యామేజ్ అయిపోద్ది, మన ఒళ్ళు పాడైపోద్ది, అన్ని పాడైపోద్ది. మరి ఎన్ని తెలిసినా ఎందుకు భయ్యా జాయిన్ అయ్యా ఇందులో అనుకుని అనొచ్చు.
ఎందులోనైనా జాయిన్ అయితే దాని ఎక్స్పీరియన్స్ వస్తే, ఇప్పుడు నాకు ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి నేను చెప్తున్నాను ఫ్రెండ్స్, లేకపోతే నేను చెప్పలేను కదా. ఎందులోనో వర్క్ లోనే జాయిన్ అయితే అప్పుడు మనకు తెలుస్తుంది. ఆ ఎక్స్పీరియన్స్ నాకు వస్తే నేను పక్కన చెప్పగలను. అది ఫ్రెండ్స్, నాకు ఎక్స్పీరియన్స్ వచ్చింది కాబట్టి చెప్తున్నాను. నాలాంటి వాళ్ళు చాలా మంది చెప్తారు, వాళ్ళ మాట వినండి. ఇందులో అంత వస్తుంది ఇంత వస్తుంది అనుకుని చెప్తారు, వాళ్ళ మాటలు అస్సలు వినొద్దు. జెన్యూన్ గా ఎవరైతే ర్యాపిడో గురించి ఉన్నది ఉన్నట్టుగా చెప్తున్నారో వాళ్ళ మాటలు వినండి ఫ్రెండ్స్, దయచేసి. ఇది ఫ్రెండ్స్, ఇందులో లాభాలు ఏం లేదు ఫ్రెండ్స్, లాభాలని చెప్పాను కానీ అన్ని నష్టాలే. ఈ వీడియో మీరు మిస్ అయితే మీరే నష్టపోతారని నేను thumbnail లో కూడా టైటిల్ ఇచ్చా. సో దయచేసి ప్రతి ఒక్కరు ఈ వీడియో చూసి అర్థం చేసుకుంటారని, సబ్స్క్రైబ్ లైక్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. The Krishna Telugu blogs నా ఛానల్ ముఖ్యంగా మర్చిపోదు ఫ్రెండ్స్. ధన్యవాదములు.